Telangana socialist students association ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించి నయాబజార్ స్కూల్ గ్రౌండ్లో సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో state working president Damala Satyam, principal హేమస్టర్ పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ మహిళల విద్యా సమానత్వం, సామాజిక న్యాయం కోసం సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం సమాజానికి స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. యువత ఆమె స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయులకు సన్మానం చేసిన అనంతరం విద్యార్థులకు పండ్లు, మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న junior college principal Vanitha, school head master Usharani, ప్రముఖ అంబేద్కర్ వాది జాతీయ అధ్యక్షులు Lingala Ravikumar, warden Saidulu, Nivas news chairman doctor Prakash Jadhav, Priyadarshini principal Ramarao, Rajeti T S S A నాయకులు మోహన్ చంద్, కొప్పల రామారావు, సీనియర్ జర్నలిస్ట్ పాగా యోనా, అశోక్ నన్నే సాహెబ్, విద్యార్థులు, విద్యార్థినులు, సావిత్రిబాయి పూలే అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆమె స్కూల్కి వెళ్తుంటే బట్టల మీద పేడ నీళ్ళు, బురద నీళ్ళు చల్లేవాళ్ళు. అయినా కానీ ఆమె ఏం చేసేదంటే ఇంటి దగ్గరే పేడ నీళ్ళు చల్లుకున్న చీరలు అవి కట్టుకొని, మంచి బట్టలు బ్యాగులో పెట్టుకొని శిక్షణతో ఉంటే ఈ స్థాయికి వచ్చారో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీ అందరినీ చూస్తుంటే కాబోయే సావిత్రిబాయి పూలేలు అవుతారో, ఇలాంటి హెడ్ మాస్టర్లు అవుతారో మీరే నిర్ణయించుకోవాలని ప్రిన్సిపల్ గారిని వేదిక మీద.
లంగాలు అవుతారు. పూలే ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. మహనీయుల ఆలోచన విధానం. జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.